స్థానిక సిఆర్ క్లబ్ రోడ్డు మలుపులో ఉన్న వెంకట భాగ్యలక్ష్మి రైస్ మిల్ నుంచి వెలువడుతున్న దుమ్ము ధూళి సమస్యపై కాలుష్య నియంత్రణ మండలి అధికారులు సోమవారం విచారణ చేపట్టారు. ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు నిర్వహించిన ప్రజా దర్బార్లో స్థానికులు చేసిన ఫిర్యాదు మేరకు ఈ తనిఖీలు జరిగాయి. గుంటూరు నుంచి వచ్చిన పొల్యూషన్ బోర్డు ఎనలిస్టులు ఎడ్లపల్లి అనిల్, లాలిత్య తదితరులు రైస్ మిల్లు సందర్శించారు. అధికారులు ముందుగా బాధితులతో మాట్లాడి సమస్య తీవ్రతను అడిగి తెలుసుకున్నారు. అనంతరం రైస్ మిల్ లోపలికి వెళ్లి యజమానితో మాట్లాడారు. మిల్లుకు సంబంధించిన అనుమతి పత్రాలను చూపించాల్సిందిగా కోరారు. మిల్లు పనితీరును పరిశీలించి కాలుష్యం తగ్గించేలా కొన్ని సూచనలు చేశారు. మిల్లు యజమాని 2 రోజుల్లో పత్రాలు సమర్పిస్తానని చెప్పారని, వాటిని పరిశీలించిన తర్వాత ఉన్నతాధికారులకు పూర్తి నివేదిక అందజేస్తామని అధికారులు తెలిపారు. రైస్ మిల్లు దుమ్ము కారణంగా చిన్నపిల్లలకు ఎలర్జీ, దగ్గు, ఆయాసం వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మిల్లు యజమాని రోడ్డును కూడా ఆక్రమించి వ్యాపారం చేస్తున్నారని, అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని నిలదీశారు. లక్షలు ఖర్చు చేసి ఇల్లు నిర్మించుకున్న దుమ్ము కారణంగా కనీసం ఇంట్లో నివసించలేకపోతున్నామని వాపోయారు. గతంలో పొట్టుగది వేరేగా ఉండేదని, దాన్ని విక్రయించడంతోనే ఇప్పుడు సమస్యలు పెరిగాయని వివరించారు.